ఇవాళ టాపిక్ వచ్చి ఒక మంచి saving challenge అండి. ఇది ఒక అరసవరు బంగారం కూడా కొనలేకపోతున్నాము, అంత లేమిలో బాధపడుతున్నామని ఇబ్బంది పడేటోళ్ళు కానీ, అసలు మనం సేవ్ చేస్తున్నాము అని తెలియకుండా సేవ్ చేయగలిగినటువంటి the best saving scheme అంటానండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ టాపిక్ వచ్చి ఒక మంచి saving challenge అండి. ఇది ఎవరెవరికి ఎలిజిబుల్ అంటే హౌస్ వైఫ్స్కి కానీ, స్టూడెంట్స్కి కానీ, తక్కువ ఎర్నింగ్స్ ఉండేటువంటి వాళ్ళు సేవింగ్స్ చేయలేకపోతున్నాం అని బాధపడేటోళ్ళు కానీ, అస్సలు మేము ఒక అరసవరు బంగారం కూడా కొనలేకపోతున్నాము, అంత లేమిలో బాధపడుతున్నామని ఇబ్బంది పడేటోళ్ళు కానీ, అసలు మనం సేవ్ చేస్తున్నాము అని తెలియకుండా సేవ్ చేయగలిగినటువంటి the best saving scheme అంటానండి. ఒక్క 8 నెలలు అంటే మనం నెల నెల రోజు రోజు అనేది నేను చెప్పట్లేదన్నమాట. 8 నెలల లోపల ఒక 2 నెలల్లో, అంటే 8 నెలలు పక్కన పెడితే ఒక 2 నెలల్లో మినిమం అమౌంట్ మనకి ఎలా అంటే శాలరీ ఉండేవాళ్ళు మాత్రమే నెల నెల శాలరీ వస్తుంది, వాళ్ళు అంతో ఇంతో సేవింగ్స్లో పెడుతున్నారు. మిగిలిన వాళ్ళు అలా కాదు, సీజనల్గా వర్క్స్ ఉండొచ్చు. కొంతమందికి వచ్చి కొన్ని టైమింగ్స్లోనే పనులు ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ డైలీ లేబర్స్ కానీ, లేదంటే సీజనల్ వ్యాపారాలు చేసేటోళ్ళు కానీ, అట్లాంటి వాళ్ళకి రోజు ఇన్కమ్స్ రావు. ఈ పర్టికులర్ పీరియడ్లోని వాళ్ళు ఒక నెలలో ఫుల్ వర్క్ ఉంటుంది, ఒక నెలలో ఖాళీగా ఉంటారు. లేదు 2 నెలలు హుందాసుగా వేసుకుంటే ఒక 15 రోజులు ఒక నెలలో, ఒక 15 రోజులు ఒక నెలలో పని ఉంటుంది. సో వాళ్ళ సేవింగ్స్ అటు ఇటు కాకుండా ఒక 2 నెలల్లో ఇంత అమౌంట్ మీరు చేర్చి పెట్టుకోండి, ఈ రోజు ఇంత చేర్చాలా, రేపు అంత చేర్చాలా అని టార్గెటింగ్స్ ఏం వద్దు. ఓవరాల్గా ఒక 2 నెలల్లో ఇంత అమౌంట్ మీరు చేర్చుకోగలిగినారు అంటే బంగారు అయితే ఎంత సేవ్ చేయగలుగుతారు, లేదా మీరు దాచిపెట్టిన అమౌంట్కి పిల్లలు ఎంత పెడుతుంది, అదే అండి వడ్డీ ఎంత వస్తుంది అన్నది నేను క్లియర్గా వివరించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. ఇవాళ మీకు షేర్ చేసేటువంటి saving challenge వచ్చి నేను ఇంత అమౌంటే సేవ్ చేయండి అని చెప్పట్లేదబ్బా. ఒక్క 8 నెలల లోపల అట్లీస్ట్ తక్కువలో తక్కువ ఒక 30,000 రూపాయలు మనము ఆదా చేసుకుందాము. అది ఎలా ఆదా చేసుకోవాలా, ఇది ఎవరెవరు చేసుకోవాలని నేను ఆల్రెడీ చెప్పాను. హౌస్ వైఫ్స్ దగ్గర నుంచి ఈవెన్ స్టూడెంట్స్ 18 ఇయర్స్ తర్వాత అందరూ చదువుకుంటా ఉద్యోగాలు ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుంటానే చదువుకుంటున్నారు. నా ఛానల్లో స్టూడెంట్స్ ఎర్నింగ్స్ ఐడియాస్ కూడా నేను కొన్ని షేర్ చేస్తున్నానండి. ఇంకొక వీడియో కానీ షేర్ చేయడానికి అయితే చూస్తానమాట. మన స్టూడెంట్ లైఫ్ నుంచి ఎర్న్ చేస్తా చదువుకోవాలనేది ఒక చిన్న కాన్సెప్ట్ ఫారిన్ కంట్రీస్లో ఉండేది. మన కంట్రీలో ఎందుకు ఇంప్లిమెంట్ చేయకూడదు? నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి స్టూడెంట్స్గా ఉండే వాళ్ళకి కానీ, హౌస్ వైఫ్స్ ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టకుండానే వాళ్ళ ఖాళీ టైంని మనీగా మార్చుకునేటువంటి ఐడియాస్, ఎర్నింగ్స్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఒక లుక్ వేసేయండి. తక్కువ ఇన్కమ్ ఉండే వాళ్ళకి కానీ, తక్కువ జీతాలు ఉండే వాళ్ళకి కానీ, ఇప్పుడు ఉండేటువంటి ఇన్ఫ్లేషన్ తగ్గట్టు మన జీతాలు పెరగట్లేదు, ఆదాయాలు మిగలట్లేదు, ఖర్చులు ఓన్ పెరిగిపోతున్నాయి. సో అటువంటి వాళ్ళు కూడా సేవ్ చేసి పెట్టుకుంటే, నేను ఒక ఇంట్రెస్ట్ అని ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక ఇంట్రెస్ట్ పెరుగుద్ది అనమాట. అది ఎలా అంటే మనము రూపాయి రూపాయి పోగేసి దాచుకునే దానివల్ల నిలబెడితే మనకి ఇంత డబ్బులు వస్తుందా అని ఒక రకమైన ఆశ పెరుగుతుంది చూసారా. ఆటోమేటిక్గా బలవంతంగా అయినా సేవ్ చేయడానికి మనమైతే ట్రై చేస్తాము. అందుకోసమని ఒక ఎంఐఎస్ స్కీము, సెక్యూరిటీ స్కీము తక్కువ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా దాన్ని కొంచెం షేర్ చేసేస్తాను. ఎందుకంటే మనం సేవ్ చేసుకున్న అమౌంట్కి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది ఒక చిన్న అందాజుగా చెప్తా. లక్షల్లో వస్తుందమ్మా నిజంగానే. చూస్తే వండర్ అవుతారు. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసిండి. నేను క్యాలిక్యులేషన్స్ చెప్పే ముందు కొంచెం ఉరామరిగ్గా చెప్తాను అనమాట. ఓవరాల్గా ఒక 8 నెలల saving challenge నేను మీతో షేర్ చేస్తున్నాను. 8 నెలలు అన్నారు కదా, నెల నెల సేవ్ చేయాలంటే అసలు అవసరం లేదబ్బా. 2 నెలలు 2 నెలలు అంటే ఇప్పుడు జనవరి అనుకోండి, జనవరి ఫిబ్రవరి ఒక 2 నెలలకి ఎంత సేవ్ చేయొచ్చు, 2 నెలలకి కలిపి మీరు 7,500 రూపాయలు సేవ్ చేయండి. 2 నెలల్లో అండి. ఈ నెలలో ఎంత సేవ్ చేయాలా, రేపు నెలలో అంత సేవ్ చేయాలా, నేమ్లా మీ దగ్గర ఎంత డబ్బులున్నా ఒక 7,500 తగ్గకుండా మీరు హుండీ పెట్టుకుంటారు, డిబ్బీ పెట్టుకుంటారు, లేదంటే ఒక పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీము, లేదంటే బ్యాంక్ సేవింగ్ స్కీము, ఎందులో అయినా రోజు ఇన్కమ్ వచ్చే వాళ్ళైనా, వారం వారం ఇన్కమ్ వచ్చే వాళ్ళైనా, నెల నెల ఇన్కమ్ వచ్చే వాళ్ళైనా ఎంత నెలకి సేవ్ చేయొచ్చు, రోజుకి ఎంత సేవ్ చేస్తే మనకి 2 నెలలకి 7,500 వస్తుంది అనేది కూడా నేను మీతో క్లియర్గా షేర్ చేస్తాను. 2 నెలలకి 7,500 అంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెల నుంచి తీసుకున్నాను అనమాట. ఈ నెలలో రోజులు గడిచిపోయాయి కదా అనుకోవచ్చు. సో మీరు ఈ డేట్ నుంచి ఆ డేట్ వరకు పెట్టుకోండి, లేదా ఈ నెల వదిలేసిండి రేపు నెల నుంచి అన్నా తీసుకోండి. కాకపోతే మన కాన్సెప్ట్ ఏంది, ఏదో రకంగా సేవ్ చేయడం మనకు అలవాటు చేసుకున్నాము అంటే మన ఆపద సమయంలో కానీ, మనకు అక్కరకు వచ్చినప్పుడు కానీ మనం ఇంకొకరి దగ్గర చేయి జాపాల్సిన అవసరం లేకుండా మన డబ్బుల్ని మనము ఉందాస్గా ఖర్చు పెట్టుకోగలుగుతాము. కొంతమంది అంటే చాలా ఎక్స్పీరియన్స్లు చూస్తున్నాను. చాలా వరకు డబ్బు లేకపోవడం వల్లే అనారోగ్య కారణంతో చనిపోయిన వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారండి. డబ్బుండి ట్రీట్మెంట్ లేకుండా చనిపోయిన వాళ్ళకన్నా డబ్బు లేకుండా ట్రీట్మెంట్ లేకుండా చనిపోయిన వాళ్ళు మన ఇండియాలో చాలా ఎక్కువ ఉన్నారు. అది ఏ రీజను, వాళ్ళకి ముందు నుంచి డబ్బు లేదంటే లేదండి, బాగా డబ్బుండింది, వాళ్ళ దగ్గరుండే డబ్బుల్ని వాళ్ళ కోసమని దాచిపెట్టుకోలేకపోవడం వల్ల, అంటే వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసేయడము, మన కుటుంబ సభ్యులకే మనం ఇచ్చేయడము, మన అవసరానికి వచ్చినప్పుడు తీసుకున్న వాళ్ళు మొహం చాటేస్తారు. వాళ్ళు ఎవరైనా కూడా ఏ బంధాలు కానీ, ఏ బంధుత్వాలు కానీ మనకంటూ కొంచెం దాసి పెట్టుకోవాలా. నీకు ఎంత తక్కువ జీతం ఉండి, అసలు ఏ జీతం లేకుండా ఉండి కూడా నీ ప్రాణానికి, నీ అక్కరికి, నీ ఇష్టాలకి, నీ వాంట్స్ కోసము ఒక్క రూపాయి నెల తిరిగే కొంది నీ అకౌంట్లో పడిందనుకోండి, ఆ ధైర్యంతో సగం జీవితం బతికేయచ్చప్ప. నిజంగానే 100లో 80% డిప్రెషన్‌కి కారణము వాళ్ళకి అమౌంట్, డబ్బులు కళ్ళకు కనిపించకపోవడము. వాళ్ళు కష్టపడిన డబ్బులు కూడా నెల తిరిగే కొంది అన్నిటికీ ఇచ్చేస్తున్నారు. నెలాఖరికి వచ్చే లోపల చాలా టైట్ అనుభవిస్తూ ఉన్నారనమాట తక్కువ జీతాలు ఉండేవాళ్ళు. వీలైతే ఎర్నింగ్స్ పెంచుకోండి. వయసులో ఉన్నప్పుడే కష్టపడాలండి. వయసు తిరిగిన తర్వాత నేను మొన్న చూశాను, ఒక పెద్ద ఆమె పోలీలు అమ్ముతా అసలు నడక కూడా సక్రంగా రాలేకపోతా ఉంది. 10 రూపాయలకు 2 పోలీలను అమ్ముకుంటా వీధుల్లో అమ్ముతా ఉందండి. నాకైతే మనసు చాలా కష్టం అనిపించింది అనమాట. ఆ పెద్ద ఆమె మనవణ్ణి మనవరాల్ని సాకాలంటే ఈ వయసులో కోడలు కొడుకు ఏదో విధి శాతం కరోనా టైంలో ఇదయ్యారంట. నాకు ఈ పరిస్థితి వచ్చిందమ్మా, నేను బాగా బతికిన దాన్ని, ఆస్తులంతా అందరికీ ఇచ్చేసాను, ఇప్పుడేమంటే మొహం చూపించట్లేదు నా కొడుకు కూతురు అదే కోడలు సంపాదించింది అని అయితే ఆమన్నది. సో ఎప్పుడు ఏ పరిస్థితి ఎలా తిరుగుతుందో తెలీదు, కానీ మనకంటూ కొంచెం సెక్యూరిటీ కోసం సేవింగ్స్ కంపల్సరీ చేసుకుందాము. సో నేను ఇవాళ సేవ్ చేసే అమౌంట్ 2 నెలలకి 7,500 అన్నాను కదా, అది ఒక నెలకి ఎంత అవుతుంది, వారానికి ఎంత సేవ్ చేయాలా, రోజుకి ఎంత సేవ్ చేయాలా, ఇది ఎందులో సేవ్ చేయాలనేది నేను ఒక క్యాలిక్యులేషన్ పట్టీ ద్వారా చూపెట్టేస్తాను. ఇంకొచ్చేసిండబ్బా. స్మాల్ ఎర్నింగ్స్ saving challenge అండి. యాక్చువల్గా నన్ను ఒక సిస్టర్ అడిగారు, అక్క మీరు ఎక్కువ ఎక్కువ అమౌంట్స్ చెప్తున్నారు సేవింగ్ ఛాలెంజ్లో, కొంచెం తక్కువ ఇన్కమ్ ఉండే వాళ్ళు ఎలా సేవ్ చేయాలా, తక్కువ సంపాదన కలవారే కాకుండా చాలా అంటే తక్కువ సంపాదన కలవాళ్ళు కూడా సేవ్ చేయగలిగే అంత బెస్ట్ saving challenge మీకు షేర్ చేద్దామనే ఉద్దేశంతో ఇది ఎవరెవరికి ఆపాదించాలంటే హౌస్ వైఫ్స్కైనా, స్టూడెంట్స్కైనా, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళైనా, డైలీ వర్కర్స్ అయినా, వీక్లీ శాలరీ ఉండే వాళ్ళైనా, లో శాలరీ పీపుల్ అయినా, అంటే అన్ని కేటగిరీలకి యూజ్ అయ్యేట్టు నేను ఒక 8 మంత్స్లో 30,000 రూపీస్ చాలా ఈజీగా ఎలా సేవ్ చేయొచ్చు అనేది మీతో షేర్ చేస్తున్నానండి. అందులో ఫస్ట్ ఎవ్రీ 2 మంత్స్కి 7,500 రూపాయలు సేవ్ చేయాలి. నేను 2 మంత్స్కి 7,500 చెప్పాను కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేను జనవరి నుంచి తీసుకుంటున్నా. జనవరి ఫిబ్రవరికి 7,500, మార్చి ఏప్రిల్కి 7,500, మే జూన్కి 7,500, జూలై ఆగస్ట్కి 7,500. అంటే ఆగస్ట్కి అంతా మనకు వరలక్ష్మి వ్రతం వస్తుందబ్బా. సో మనం ఇలా సేవ్ చేసిన అమౌంట్ గోల్డ్ కావాలంటే గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదంటే నేను ఒక మంచి మంత్లీ ఇన్కమ్, మంత్లీ ఇంట్రెస్ట్ వచ్చే స్కీమ్ కూడా మీతో ఈరోజు షేర్ చేస్తాను. సో దాంట్లోకి వెళ్ళిపోదాం. సో 7,500 4 అంటే 4 2 8 నెలలకి మనం 30,000 సేవ్ అయిపోద్ది అనమాట. సో ఒక 30 రోజులకి ఎంత సేవ్ చేయగలుగుతాము, డైలీ కనుక అయితే 125 రూపాయలు సేవ్ చేసాము అంటే 2 నెలల్లో 7,500 అయిపోద్ది. మనం డైలీ చేయాలని లేదు కదా. సో మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత వేసుకొని 7,500 తక్కువ కాకుండా మనం ప్లాన్ చేసుకున్నాం. కానీ దీన్ని డివైడ్ చేస్తే ఎంత రోజుకి సేవ్ చేయాల్సి వస్తుంది అనేది నేను మీకు ఉందాస్గా చెప్తున్నాను అనమాట. వారానికి వచ్చి 875 రూపాయలు, నెలకొచ్చి 3,750 రూపాయలు. నేను ఏడొక లెక్క చెప్తాను. ఇప్పుడు డైలీ 100 రూపాయలు పనిచేసే వాళ్ళు ఎవ్వరు లేదు. ఒక జాకెట్ కుట్టినా కూడా ప్లెయిన్ సాదా జాకెట్ కుట్టినా 150 రూపాయలు తీస్తున్నారు ఒక్క జాకెట్ కుట్టినా కూడా. సో డైలీ 125 రూపాయలు అంటే ఒక జాకెట్ కుట్టుకూలి టైలర్కే కనుక అయితే, హౌస్ వైఫ్స్కి వచ్చి మనం కొనే కూరగాయల్లోంచి మిగిలిపెట్టి ఆడేసిన 125 రూపాయలు అనేది పెద్ద కష్టం కాదు అన్న కానీ వీకెండ్స్లో కానీ వాళ్ళు సేవ్ చేయొచ్చు. స్టూడెంట్స్కి నెంబర్ ఆఫ్ ఎర్నింగ్ ఐడియాస్ చెప్పున్నానండి. డైలీ 125 రూపాయలు అనేది వాళ్ళకి పెద్ద కష్టం కాదని నేను అంటున్నాను. కష్టం అంటే ఇంకా తక్కువైనా సేవ్ చేయండి. నేను చెప్పింది మీకు 7,500 టార్గెట్. ఎంత సేవ్ చేయగలిగితే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, మనం ఎంత ఇంట్రెస్ట్ గెయిన్ చేయొచ్చు అని ఒక క్లారిటీ కోసం తక్కువ సేవింగ్స్లో వాళ్ళైనా రోజుకు ఒక 100 125 రూపాయలు సేవ్ చేయొచ్చు కదా అనేసి నేను చెప్పాను. సో వారానికి వచ్చి 875, నెలకు 3,750 రూపాయలు. ఒక నెలకు వచ్చి 3,750 రూపాయలు అంటే రోజుకు 100 రూపాయలు, 125 రూపాయలు ఎక్స్ట్రా వేస్తే 3,750 రూపాయలు. సో ఇలా కనుక మనము 8 నెలలు సేవ్ చేసాము అంటే 30,000తో 5 గ్రాముల గోల్డ్ కొనొచ్చండి. విత్ తరుగు కూలి GST కలిపి నేను చెప్పాను. ప్యూర్గా 916 5 గ్రాముల గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. లేదా MIS scheme అని ఉంది. అంటే మన దగ్గర ఉండే అమౌంట్ని ఈ యొక్క MIS స్కీమ్లో పోస్ట్ ఆఫీస్ సెక్యూరిటీ స్కీమ్ అబ్బాయి ఇది. సో ఈ స్కీమ్లో కనుక మనం సేవ్ చేసామంటే దాంట్లో 7.4% లెక్కన ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. 7.4% లెక్కన నెలకి 185 రూపాయలు ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనమాట. నెల నెల మనకి ఇంట్రెస్టే రావాలంటే నెల నెల మన అకౌంట్లో బడ్జెట్ వేసుకోవచ్చు. లేలో కనుక మనం సేవ్ చేసామంటే దాంట్లో 7.4% లెక్కన ఇంట్రెస్ట్ ఇస్తున్నారు. 7.4% లెక్కన నెలకి 185 రూపాయలు ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనమాట. నెల నెల మనకి ఇంట్రెస్టే రావాలంటే నెల నెల మన అకౌంట్లో బడ్జెట్ వేసుకోవచ్చు.